బడిఈడు పిల్లలందరినీ బడిలో చేర్పించాలనే సంకల్పంతో ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమాన్ని జిల్లాలో ఈ నెల 6 నుండి 19 వరకు నిర్వహిస్తున్నట్టు జిల్లా కలెక్టర్ ప్రావీణ్య అన్నారు.
పిల్లలందరినీ బడిలో చేర్పించాలనే సంకల్పంతో ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమాన్ని జిల్లాలో ఈ నెల 6 నుండి 19 వరకు నిర్వహిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ ప్రావీణ్య అన్నారు. సోమవారం జిల్లా కలెక్టర్ సమావేశ మందిరంలో విద్యాశాఖ ఆధ్వర్యంలో రూపొందించిన బడిబాట కార్యక్రమ గోడ ప్రతులను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా బాల కార్మికులు, బడీడి పిల్లలు పాఠశాలలో ఉండే విధంగా కార్యాచరణ రూపొందించాలని తెలిపారు. చదువుకు దూరమైన పిల్లలను తిరిగి పాఠశాలలో చేర్పించడమే ప్రభుత్వ ఉద్దేశం అన్నారు. ఈ కార్యక్రమంలో DEO Vasanthi, DRO Kausalyadevi, ZPCE incharge DPO Ramireddy, అన్ని శాఖల జిల్లా అధికారులు, మండల విద్యాశాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.